పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము వృషభ లగ్నంలో జన్మించినటువంటి వారికి గురుడు వివిధ స్థానాలలో కనుక ఉంటే ఎటువంటి ఫలితాలను పొందుతారో తెలుసుకుందాం. వృషభ లగ్నానికి గురుడుని కనుక మనం పరిశీలించినట్లయితే వృషభ లగ్నానికి అష్టమ లాభాధిపతి, అష్టమాధిపతి మరియు లాభాధిపతి అయినటువంటి గురుడు వివిధ స్థానాలలో ఉంటే ఎటువంటి ఫలితాన్ని కలిగిస్తాడు. ఈ వీడియో చూడటానికంటే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే మీకు బెల్ సింబల్ కనిపిస్తుంది, బెల్ సింబల్ కూడా టచ్ చేయండి. వృషభ లగ్నానికి లగ్నంలోనే గురుడు కనుక ఉన్నట్లయితే జాతకుడు మంచి విద్యావంతుడవుతాడు. దాంతోపాటు ఆ ఫిజికల్ అపియరెన్స్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే లగ్నంలో గురుడు కనుక ఉంటే ఆర్థిక వ్యవహారాలు చాలా చాలా లాభసాటిగా మారుతూ ఉంటాయి. అదే రెండవ స్థానంలో గురుడు కనుక ఉన్నట్లయితే, వృషభ లగ్నానికి రెండవ స్థానంలో గురుడు కనుక ఉంటే జాతకుడు ఎంత సంపాదించినప్పటికీ ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. దాచిపెట్టేటటువంటి, పొదుపు చేసేటటువంటి చాలా తక్కువగా ఉంటుంది. అత కానీ అతని యొక్క కుటుంబం అనేటటువంటి చాలా పెద్ద కుటుంబంగా ఉంటుంది. కానీ వాక్స్థానంలో గురుడి యొక్క ప్రభావం ఉన్నటువంటి కారణం చేత మంచి చెడు విచక్షణ బాగా తెలిసినటువంటి వాడుగా ఉంటాడు. తద్వారా చక్కగా మాట్లాడుతూ ఉంటాడు. అదే మూడవ స్థానంలో ఈ గురుడు కనుక ఉన్నట్లయితే జాతకుడికి అనేక రకాలైన సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి. మంచి పేరు ప్రతిష్టలు కూడా కలుగుతూ ఉంటాయి. సోదరులు కూడా ఉంటారు. ఇది ఈ జాతకుడికి ఆర్థిక లాభం అనేటటువంటిది కూడా బాగా కలుగుతూ ఉంటుంది. అదే నాలుగవ స్థానంలో గురుడు కనుక ఉన్నట్లయితే జాతకుడికి తల్లి ప్రేమ చాలా ఎక్కువగా ఉంటుంది. విద్యా సంబంధమైన విషయాలు చాలా చాలా బాగుంటాయి. దాంతోపాటు భూ సంబంధమైనటువంటి విషయాల్లో మాత్రము కొద్దిగా ప్రతికూలతలు కలుగుతూ ఉంటాయి. ఈ చతుర్థ స్థానంలో గురుడు కనుక ఉంటే ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసిస్తాడు. చాలా ఒక ఉత్తమమైనటువంటి పదవులు పొందటానికి, ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళటానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఐదవ స్థానంలో గురుడు కనుక ఉన్నట్లయితే జాతకుడికి అధికమైనటువంటి సంతానం కలుగుతుంది. బాగా ధనం సంపాదిస్తాడు. సంపాదించినటువంటి ధనమంతా కూడా చక్కగా మంచి మంచి పనులకు, మంచి మంచి కార్యాలకు వాటిని ఖర్చు పెడుతూ ఉంటాడు. అదే ఆరవ స్థానంలో గురుడు కనుక ఉన్నట్లయితే జాతకుడికి అనేక రకాలైనటువంటి శత్రుత్వాలు పెరిగిపోతూ ఉంటాయి, రోగాలు పెరిగిపోతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే డయాబెటిస్ లాంటి వ్యాధులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. షుగర్ వ్యాధి తొందరగా చిన్న వయసులోనే షుగర్ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. అప్పులు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇది కొద్దిగా ప్రతికూలమైనటువంటి స్థితి. అదే ఏడవ స్థానంలో గురుడు కనుక ఉన్నట్లయితే జాతకుడికి అనుకూలవతి అయిన అందమైనటువంటి భార్య లభిస్తుంది. తద్వారా వివాహ జీవితం చాలా చక్కగా ఉంటుంది. అదే ఎనిమిదవ స్థానంలో గురుడు కనుక ఉన్నట్లయితే జాతకుడు గొప్ప ధనవంతుడవుతాడు, ఎక్కువ ఆయుస్సు కలిగినటువంటి వాడు అవుతాడు, మంచి పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వాడు అవుతాడు. తొమ్మిదవ స్థానంలో గురుడు కనుక ఉన్నట్లయితే వీరికి శారీరకమైనటువంటి బాధల యొక్క తీవ్రత పెరుగుతూ ఉంటుంది. డబ్బు కూడా విపరీతంగా ఖర్చు అవుతూ ఉంటుంది. కారణం ఏమిటంటే వృషభ లగ్నం నుంచి తొమ్మిదవ స్థానం అంటే మకర రాశి అవుతుంది. మకర రాశి గురుడికి నీచ స్థానం. అది తొమ్మిదవ స్థానం పుణ్యస్థానం అయినప్పటికీ గురుడికి నీచ స్థానం కాబట్టి ప్రతికూలమైనటువంటి ఫలితాలనే వృషభ లగ్నం వారు పొందుతూ ఉంటారు. అదే పదవ స్థానంలో గురుడు కనుక ఉంటే జాతకుడు ఎక్కువగా ఉపాధ్యాయుడిగా రాణించడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. టీచింగ్ ప్రొఫెషన్ అంటే వారికి బాగా ఇష్టంగా ఉంటుంది. ఆ టీచింగ్ ప్రొఫెషన్లో బాగా రాణిస్తూ ఉంటారు. వ్యాపారం చేయాలనే కోరిక, సంకల్పం బాగా ఉంటుంది. వ్యాపారం ద్వారా కూడా బాగా ధనాన్ని సంపాదిస్తూ ఉంటారు. పదకొండవ స్థానంలో గురుడు కనుక ఉన్నట్లయితే వీరు న్యాయబద్ధంగా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. సంపాదించినటువంటి ధనమంతా కూడా చక్కగా సన్మార్గాలకు, తన యొక్క కుటుంబ సంక్షేమం కోసం ఖర్చు పెడుతూ ఉంటారు. అదే పన్నెండవ స్థానంలో గురుడు కనుక ఉంటే జాతకుడికి సంపాదన చాలా చాలా తక్కువగా ఉంటుంది. ఖర్చుల యొక్క తీవ్రతలు పెరిగిపోతూ ఉంటాయి. నిష్కారణమైనటువంటి అకారణమైనటువంటి విషయాలలో సమస్యలు, కోర్టు కేసులు పెరిగిపోతూ ఉంటాయి. తద్వారా ఎక్కువగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాడు. ఇవి వృషభ లగ్నం వారికి వివిధ స్థానాల్లో గురుడు కనుక ఉంటే కలిగేటటువంటి ఫలితాలు. మరి మీది కూడా వృషభ లగ్నం అయితే గురుడు ఏ స్థానంలో ఉన్నాడు, వాటి వలన మీరు ఎటువంటి ప్రతికూలమైన ఫలితాలు పొందుతున్నారో తెలుసుకొని, ఒకవేళ ప్రతికూలమైన ఫలితాలు కనుక పొందుతున్నట్లయితే దానికి తగినటువంటి విధంగా అవి పోవటానికి జాతక పరిశీలన చేయించుకొని చక్కటి పరిహారాలు కనుక పాటించినట్లయితే తద్వారా మంచి ఫలితాన్ని పొందవచ్చు. మనం మన తర్వాత వీడియోలో వృషభ లగ్నం వారికి లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడు వివిధ స్థానాల్లో కనుక ఉంటే ఎటువంటి ఫలితాలు పొందుతారో తెలుసుకుందాం. Narayana Sastry astrology ఛానల్ వీక్షించినందుకు ధన్యవాదాలు.